గారు, అనిల్ జాదవ్ గారు, గౌరవ డిసిసిబి చైర్మన్ గారు ఆదిభోజారెడ్డి గారు, గౌరవ ప్యాక్స్ చైర్మన్ గారు, గౌరవ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, మండల అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ, ఎంఆర్ఓ గారు, ఎంపీడీ గారు, మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, ముఖ్యంగా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, మాజీ సర్పంచ్లకి, మాజీ ఎంపీటీసీలకి, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ, బజార్ హత్నూర్ మండల్ నుంచి వచ్చిన రైతులకి, పెద్దలకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. సో మీ అందరికీ తెలుసు, 14 ఏప్రిల్ నాడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు భూభారతి పోర్టల్ ఆనాడు ప్రారంభించడం జరిగింది. ఆనాడు భూభారతి పోర్టల్తో పాటు భూభారతి చట్టం సంబంధించిన ఏవైతే నియమాలను ఉన్నాయో ఆనాడు అవి కూడా ప్రకటించడం జరిగింది. భూభారతి చట్టం అసెంబ్లీ గ్యాజెట్లో 4 జనవరి 2025 ప్రవేశపెట్టిన తర్వాత, పాస్ అయిన తర్వాత ఒక 4 నెలల లోపల్లోనే భూభారతి పోర్టల్ కూడా ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. భూభారతి నియమాలను కూడా తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు 17 తారీఖు నుంచి 30 తారీఖు వరకు ప్రతి ఒక్క మండల్లో ఇట్లా నేను, జేసీ గారు, అందరూ ప్రజాపతిలో కలిసి అవగాహన సదస్సు కూడా కార్యక్రమం చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే ఈ చట్టం వచ్చింది, నియమాలను వచ్చినాయి, పోర్టల్ వచ్చింది, అధికారులు కానీ ప్రజలు కానీ రైతులు కానీ అందరికీ అవగాహన ఉండాలి. అవగాహన లేకపోతే చట్టం అమలు చేయడానికి కష్టం అవుతాయి. అవగాహన ఉంటే చట్టం సరిగా, చట్టంలో చాలా మంచి ప్రొవిజన్స్ ఉన్నాయి, కానీ అమలు చేయాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. సో అందుకే ఈరోజు మీరు కూడా మీ మధ్యలో ఉన్న సమస్యలు కూడా మా ముందు పెట్టడం జరిగింది. ఏజెన్సీ ఏరియాస్ కూడా ఇక్కడ ఉన్నాయి, ఫారెస్ట్ ఏరియాస్ కూడా ఇక్కడ ఉన్నాయి, సాదా బైనామా ఇష్యూస్ ఉన్నాయి, అవి అన్నిటి కూడా మీరు ఇందాక మా ముందు పెట్టడం జరిగింది. సో అయితే మేజర్గా మీ ఇక్కడ ఏజెన్సీ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా మనం ఎల్టీఆర్ రెగ్యులేషన్స్ పాటించుకోవాలి. మీ అందరికీ తెలుసు, 1963లో లోపల ఏవైతే ఉన్నాయో అప్పుడు ట్రైబల్ టు నాన్ ట్రైబల్ 1963 లోపలే మాత్రమే ఈ ఏమైనా ట్రాన్సాక్షన్ జరగడానికి అవకాశం ఉంటుంది. 1963 తర్వాత ఇట్లా అవకాశం లేవు. 1970 తర్వాత కూడా మళ్ళీ non tribal to non tribal అవి కూడా అవకాశం లేదు. అవి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పాటించుకోవాలి. సాదా బైనామా కూడా క్రమబద్ధీకరణం చేసేటప్పుడు ఈ ఎల్టీఆర్ రెగ్యులేషన్స్ కూడా తప్పకుండా అమలు అవుతాయి. ఎల్టీఆర్ రెగ్యులేషన్స్ అంటే చట్టంలో ఇట్లా ప్రొవిజన్ ఉన్నాయి భూభారతి చట్టంలో. ఎల్టీఆర్ ప్రొవిజన్స్ కానీ, సీలింగ్ ల్యాండ్ కానీ, అబాలిషన్ ఆఫ్ ఇనామ్స్ యాక్ట్ కానీ, ఈ అన్ని చట్టాలతో అనుకూలంగానే భూభారతి చట్టం అమలవుతాయి. సో అన్నిటికీ మనం చట్టాలకి పాటిస్తూ భూభారతి చట్టం కూడా అమలు చేయాలి. దానికి మనం మీ అందరికీ కూడా అవగాహన చేయడం జరుగుతుంది. కొందరు సాదాబైనామా ఎవరైతే అప్లై చేశారో 2020 అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏవైతే అప్లై చేశారో వాళ్ళ అన్ని చట్టాలకి అనుకూలంగా ఉంటే తప్పకుండా వాళ్ళకి త్వరలోనే సాదాబైనామా క్రమబద్ధీకరణం కూడా అవుతాయి. ఇంతకుముందు ధరణిలో ఆ ప్రొవిజన్ లేకుంటే ఇప్పుడు ఆ ప్రొవిజన్ రావడం జరిగింది, చట్టంలో రావడం జరిగింది. సో దానివల్ల ఎవరైతే సాదాబైనామాలో అప్లై చేసిండ్రో వాళ్ళకి తప్పకుండా క్రమబద్ధీకరణం అవుతాయి. ఆర్డీఓ ద్వారా 13B certificate కూడా ఇష్యూ అవుతాయి, మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇందాక ద్వారా డిసిసిబి చైర్మన్ గారు చెప్పినట్లు పాతయి కొన్ని 13B certificates ఇవ్వడం జరిగింది, కానీ అట్లా కొన్ని మండలాల్లో ఫైల్స్ దొరకడం లేదు, కొన్ని మండలాల్లో ఆ నంబర్స్ దొరకడం లేదు, కాబట్టి లోన్ ఇవ్వడానికి సమస్య అవుతున్నాయి. సో నేను ఒక్కసారి రివ్యూ చేసుకొని అది కూడా పరిష్కారం చేయడానికి కృషి చేస్తాము, మీకు తెలియజేస్తున్నాము. ఇంకొక ఇందాక మీరు మాట్లాడేటప్పుడు ఆర్ఓఆర్ సవరణ ఇందాక అన్నారు, మాది రోడ్ ఉంది, అది రోడ్ పడ్డాయి కానీ పట్టా ఉండాలి. ఆర్ఓఆర్ సవరణ ఆప్షన్ ఉంది, మీకు భూభారతి పోర్టల్లో కూడా చూపించడం జరిగింది. ఇంతకుముందు చట్టంలో ప్రొవిజన్ లేకుంటే ధరణిలో, ఇప్పుడు భూభారతి చట్టంలో ఆర్ఓఆర్ సవరణ చేయడానికి అవకాశం ఉంది. పాస్బుక్ డేటా కరెక్షన్ కానీ, grievance related to inclusion in prohibited properties కానీ, అవి అన్నీ కూడా ఆర్ఓఆర్ సవరణ చేయడానికి. ఇంకొకటి ఆర్ఓఆర్ ఇందాక పెద్దలు ఒకరు చెప్పారు, ప్రతి ఒక్క 31 డిసెంబర్లో ప్రతి ఒక్క సంవత్సరంలో మనం పబ్లిష్ చేస్తాము. దాంట్లో ఎవరైనా ఇట్లా మా పేరు రాలేదు, నేను కాస్తులో ఉన్నాము, నాకు పాత పాస్బుక్ ఉన్నాయి, అట్లా ఏమైనా సమస్య అయితే కూడా ఆర్ఓఆర్లో అప్లై చేసి వాళ్ళకి కూడా పట్టాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ అంశం అంటే అపీల్ ప్రొవిజన్. ఇంతకుముందు తహసీల్దార్ ఏవైతే పాస్బుక్ ఇచ్చారు, తహసీల్దార్ ఏవైతే మార్పులు చేశారు, ఆర్డీఓ ఏవైతే ఇప్పుడు పాస్బుక్ కొన్ని అంశాల్లో ఆర్డీఓ కూడా మార్పులు చేయడానికి అవకాశం ఉన్నాయి. ఏమైనా అభ్యంతరం ఉంటే ఎంక్వైరీ లేకుండా ఏమైనా పొరపాటులో మ్యూటేషన్ జరిగింది, తహసీల్దార్ దగ్గర ఇట్లా ఏమైనా ఉత్తర్వులు అయినాయి, ఎవరైనా అభ్యంతరం ఉంటే నేను ప్రజావాణిలో మా దగ్గర ఏమైనా వచ్చినా ఏం చెప్పామంటే మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాలి, ధరణిలో ఆ ప్రొవిజన్ అపీల్ ప్రొవిజన్ లేకుంటే. కానీ ఇప్పుడు తహసీల్దార్ ఇట్లా ఏమైనా ఉత్తర్వులు ఇచ్చారు, దాంట్లో ఏమైనా అభ్యంతరం ఉంటే ఆర్డీఓ దగ్గర అపీల్ చేయడానికి ప్రొవిజన్ ఉంది. ఆర్డీఓ ఇట్లా ఏమైనా ఉత్తర్వులు ఇచ్చారు, దానికి ఏమైనా అభ్యంతరం ఉంటే కలెక్టర్కి అపీల్ చేయడానికి ప్రొవిజన్ ఉంది. మీరు సివిల్ కోర్టు, హైకోర్టు అక్కడక్కడ తిరగాల్సిన అవసరం లేదు. ఓన్లీ చాలా సివిల్ డిస్ప్యూట్ మాత్రమే, టైటిల్ డిస్ప్యూట్ మాత్రమే సివిల్ కోర్టుకి వెళ్ళాలి.
ఇట్లా మ్యూటేషన్లో మార్పులు జరిగేటప్పుడు ఏమైనా తప్పు అయినాయి అంటే మీరు సివిల్ కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవి కూడా భూభారతి పోర్టల్లో ఒక ఆప్షన్ ఇచ్చారు, అపీల్ రివిజన్. అవి డెవలప్మెంట్లో ఉన్నాయి. డెవలప్మెంట్ అయిన తర్వాత మీరు భూభారతి పోర్టల్లో అవి కూడా అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా కీలకమైన అంశం. మీరు అందరూ కూడా కొందరు దీనివల్ల ఇంతకుముందు సఫర్ అయ్యారు, కానీ ఇప్పుడు అది పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ అంశాలు ఇంకొక రైతులు చెప్పారు. ఈ చట్టంలో ఏం ప్రొవిజన్ ఉంది అంటే తహసీల్దార్ అందరూ ఇంట్రెస్టెడ్ పార్టీస్కి నోటీస్ ఇస్తూ ఎంక్వైరీ చేసిన తర్వాత 30 రోజు లోపలు ఇవి మ్యూటేషన్ చేయాలి, సక్సెషన్ చేయాలి. దీనివల్ల ఈ ఫ్యామిలీ ఏవైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో అవి కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ ప్రొవిజన్. తర్వాత రెవెన్యూ సదస్సులు, ఇందాక కొందరు అన్నారు ఇట్లా గ్రామంలో రెవెన్యూ సదస్సులు జరగాలి. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచన చేయడం జరిగింది అంటే ప్రతి ఒక్క మన అంటే మొత్తం ఇప్పుడు రాష్ట్రంలో ఒక 4 జిల్లాలో 4 మండలాల్లో పైలట్లో రెవెన్యూ సదస్సులు చేయడం జరుగుతుంది. అక్కడ అన్ని భూ సమస్యల పరిష్కారం చేసిన తర్వాత అక్కడ నుంచి ఏవైతే సూచనలు ఉంటాయో, సలహాలు ఉంటాయో, ఒకవేళ చట్టాల్లో కానీ నియమాల్లో కానీ ఏమైనా మార్పులు చేయాలి, అవి అన్నీ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మండల్లో ఒక మండల్ మొత్తం రెవెన్యూ సదస్సులు వచ్చే నెలలో చేయడానికి ప్రభుత్వం ఒక డిసిజన్ తీసుకొని వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ప్రతి ఒక్క మండల్లో, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క మండల్లో కూడా రెవెన్యూ సదస్సులు అవుతాయి. అప్పుడు మనం విలేజ్ విలేజ్ వారీగా తిరిగి గ్రామ పాలనా అధికారి కూడా ప్రభుత్వం నియామకాలు చేయగలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ గ్రామంలో లేదు. మీరు వెళ్ళాలి ఎవరికి చెప్పాలి అంటే గ్రామంలో ఎవరు లేరు. మీరు ఎవరి దగ్గర వెళ్ళాలి? డైరెక్ట్గా తహసీల్దార్ దగ్గర వెళ్ళాలి. సో గ్రామంలో గ్రామ పాలనా అధికారి నియామకాలు చేసి వాళ్ళ ద్వారా రెవెన్యూ టీం ద్వారా ఎంఆర్ఓ ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సులు పెట్టి మళ్ళీ ప్రతి ఒక్క మండల్లో కూడా ఇట్లా రెవెన్యూ సదస్సుల కార్యక్రమం కూడా అవుతాయి. దాని ద్వారా కూడా మాక్సిమం ఉన్న కేసెస్ కూడా భూ పరిష్కారం, భూ సమస్య పరిష్కారం కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో అది కూడా చాలా మంచి ప్రభుత్వం ఒక డిసిజన్. దీనివల్ల ప్రజాపాలన ప్రభుత్వంలో మనమే మీ దగ్గర వచ్చి అవగాహన చేస్తున్నాము, మనమే మీ దగ్గర వచ్చి రెవెన్యూ సదస్సు చేస్తాము. అండ్ తప్పకుండా చట్టంలో ఉన్న అన్ని అంశాలను, అన్ని కీలకమైన అంశాలను కూడా అమలు చేస్తాము, మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. చివరిలో మీ అందరికీ ప్యాంఫ్లెట్ ఇవ్వడం జరిగింది అందరికీ. సో దయచేసి ప్యాంఫ్లెట్ చదవండి. ఈరోజు కొందరు మాత్రమే వచ్చారు. మీ బాధ్యత ఏముంది? ఇక్కడ అందరూ పెద్దలు ఉన్నారు. సో మీ బాధ్యత ఏముంది అంటే మీరు మీ ఊర్లో చర్చ చేయాలి. మీ తెలిసిన వాళ్ళకి, మీ చుట్టాలకి, మీ రైతులకి అందరి మధ్యలో చర్చ చేసుకొని చట్టం పైన అవగాహన తీసుకొని రావాలి. ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటే చట్టం మంచిగా అమలు చేయగలుగుతాము. ఏమైనా ఇప్పటి వరకు పొరపాటు జరిగింది, ఆ పొరపాటు జరగకుండా కూడా మనం అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి కానీ, రైతులు కానీ, గ్రామ వ్యవస్థ కానీ కలిసి పని చేస్తేనే చట్టం సరిగా అమలు చేయగలుగుతాం. కాబట్టి దయచేసి పాంఫ్లెట్ చదివి మీరు కూడా ఊరు ఊర్లో చర్చ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా అవగాహన చేయండి. మీ అందరికీ కూడా మనసారా కోరుతున్నాం. సో ఇంత మంచి కార్యక్రమం ఈ రోజు ఇక్కడ బజారత్నూర్ మండల్లో చేయడం జరిగింది. మీరు అందరూ కూడా మాకు అవార్డు గురించి సన్మానం కూడా చేశారు. సో అవార్డు బేసికల్గా ఓన్లీ మాది అవార్డు కాదు, మొత్తం ఆదిలాబాద్ జిల్లాది అవార్డు. ఈరోజు దేశంలో నార్నూర్ మండల్, ఆదిలాబాద్ జిల్లా ప్రతి ఒక్కరికి తెలుసు. దాంట్లో ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, ప్రజలు కానీ అందరూ కలిసి రావడం వల్లనే ఈ అవార్డు రావడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా అవార్డు గురించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా ఈరోజు అవగాహన సదస్సులో పాల్గొన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.